Hello friends, welcome to my channel. Friends, కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై ఒకటవ విడత రెండు వేల రూపాయలు ఎప్పుడు రైతుల ఖాతాలోకి జమ అవుతాయి? సో ఎవరెవరికి ముందుగా బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతాయి? ఈ డబ్బులు పడకపోతే ఏం చేయాలి? దీనికి సంబంధించి బెనిఫిషియల్ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి? స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి? ఆన్లైన్లో ఈ వివరాలన్నింటికి సంబంధించి మీకందరికీ క్లియర్గా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. సో చాలామంది కూడా ఈ పీఎం కిసాన్ నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. సో వీరందరికీ తప్పకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్లయితే చాలామంది రైతులు ఈ యొక్క పీఎం కిసాన్ పథకం కింద వచ్చేటువంటి ఇరవై ఒకటవ విడత నిధుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క ఇరవై ఒకటవ విడత నిధులు ఇప్పటికే రెండు మూడు సార్లు వాయిదా పడటం అయితే జరిగిందన్నమాట. అయితే కొన్ని కొన్ని రాష్ట్రాలకు వచ్చేసి మనకు ముందుగానే అయితే సెప్టెంబర్ నెలలోనే ఈ యొక్క రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలోకి విడుదల చేయటం అయితే జరిగింది. ఎక్కడెక్కడ విడుదల చేసింది అంటే ముఖ్యంగా వరద మరియు కొండ చర్యలు విరిగిపడినటువంటి ప్రాంతాల రైతులకు ముందుగానే ఈ డబ్బులు బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ చేశారనమాట. సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున అక్కడక్కడ సో ఎక్కడెక్కడ అంటే హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ ఈ మూడు రాష్ట్రాలలో సుమారుగా ఇరవై ఏడు లక్షల మందికి పైగానే రైతులకు ఐదు వేల ఐదు వందల నలభై కోట్లకు పైగానే బదిలీ చేశారు. అలాగే మనకు ఇటీవలే జమ్మూ కాశ్మీర్లో వచ్చినటువంటి వరదల ప్రభావితం రైతులకు కూడా అక్టోబర్ ఏడు అంటే గత నెల ఏడవ తారీఖున ఇరవై ఒకటవ విడత నిధులను కూడా ముందస్తుగానే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ రాష్ట్రంలో వచ్చేసి దాదాపుగా ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది రైతులకు నూట డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఖాతాలోకి అయితే జమ చేశారన్నమాట. కాబట్టి మనం ముఖ్యంగా అర్థమయ్యేది ఏంటంటే వరదల ప్రభావిత ప్రాంతాలకు చెందినటువంటి రైతులకైతేనే ఎవరైతే ఉంటారో వీరికి మాత్రమే ముందస్తుగా అయితే జమ చేశారు. సో ఇక మిగిలినటువంటి ప్రాంతాలకు ఏపీ, తెలంగాణ ప్రాంతాలకు విడుదల చేయాలి అనేది పెండింగ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇవి మనకు ఏపీ ఏపీకి రీసెంట్గా ఒక వారం కిందట మోంతా తుఫాన్ ప్రభావం చాలా ఎక్కువగా చూపించిందన్నమాట. సో దీనివల్ల రైతులు చాలా అయితే నష్టపోవటం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే మనకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ పథకం కింద వచ్చేటువంటి ఇరవై ఒకటవ విడత నిధులను రైతులకు అందియాలి అని ఇటువంటి సమయంలోనే కొంచెం ఆర్థిక భరోసా అనేది కల్పించాలి అని నిర్ణయాలు అయితే తీసుకోవటం జరిగింది.
సో రీసెంట్గానే బీహార్ ఎన్నికల నేపథ్యంలోనే బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్లకు కూడా ఈ పీఎం కిసాన్ నిధులైతే జమ చేశారనమాట. సో ఇక మనకు ఏపీ తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ నెల పద్నాలుగవ తారీఖు లోపు అయితే మీకు పీఎం కిసాన్ నగదు అనేది బ్యాంక్ ఖాతాలోకి అయితే విడుదల చేయబోతున్నారనమాట. సో ఇప్పటికే ఈ పథకం కింద విడుదల చేయాల్సినటువంటి నిధులు రిలీజ్ డేట్ అనేది పలుమార్లు అయితే వాయిదా వేశారనమాట. లేట్ అయితే అయిపోయింది. వీలైనంత త్వరగానే పీఎం కిసాన్ నిధులను విడుదల చేస్తాం. సో పీఎం కిసాన్ నిధులు విడుదల అయిన వెంటనే తర్వాత రోజు నుంచి అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా విడుదలవుతాయన్నమాట. అది గుర్తుంచుకోండి. సో రెండవ విడత రావాలి అంటే రెండవ విడత రావాలి కాబట్టి మనకి సో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పీఎం కిసాన్ నిధులు ఎప్పుడు జమ అవుతాయి అనేది తెలుసుకుంటే చాలు, మనకు అన్నదాత సుఖీభవ నిధులు కూడా విడుదల కావటం అయితే జరుగుతుంది. అయితే పీఎం కిసాన్ నిధులు వచ్చేసి మనకు కౌలుదారుల రైతులకైతే రావండి. సో సొంత భూమి కలిగినటువంటి వారికి మాత్రమే వస్తాయి. ప్రతి ఏటా ఆరు వేల రూపాయలు మూడు విడతల వారీగా అయితే అందజేయటం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి. అన్నదాత సుఖీభవ పథకం కింద వచ్చేటువంటి నిధులు మాత్రం రైతుదారులకు ఇద్దరికీ రావటం జరుగుతుంది. సో ఇక పీఎం కిసాన్ ఇంతవరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ కాకపోతే ఈకేవైసీ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ ఓటీపీ బెనిఫిట్స్ ఈకేవైసీ చేసుకోవటం మాత్రమే అవకాశం అయితే ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ అనేది ఆప్షన్పై క్లిక్ చేసుకొని ఓటీపీ ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అన్నమాట. లేదంటే మీరు బయోమెట్రిక్ చేసుకోవాలి అనుకుంటే మీ సేవా కేంద్రాలలో వెళ్ళి మీరు అక్కడ వాళ్ళు చేస్తారనమాట. సో ఇక దీనికి సంబంధించి స్టేటస్ చెక్ చేసుకోవాలి అనుకుంటే సో now your status pi click చేసినట్లయితే మీకు కనుక రిజిస్ట్రేషన్ నెంబర్ కనుక లేకపోతే నో your status అని క్లిక్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక మొబైల్ నెంబర్, దాని తర్వాత క్యాప్స్ క్యాప్చా లేదా అనుకుంటే ఆధార్ కార్డ్ నెంబర్ స్వ ఆధార్ నెంబర్ క్యాప్చ్ మీరు రెండు ఆప్షన్స్ అయితే ఇస్తారన్నమాట మీకు. సో ఈ రెండింటిలో దేన్నైనా కూడా మీరు ఎంచుకోవచ్చు. గెట్ your mobile నెంబర్కి ఓటీపీ, సో మొబైల్కి ఓటీపీ కొట్టినట్లయితే ఆధార్ కార్డు క్లిక్ చేసినటువంటి మొబైల్ నెంబర్ లేదా మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్ళడం అయితే జరుగుతుంది. సో దాన్ని అక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే మీ మొబైల్లో రిజిస్ట్రేషన్ నెంబర్ మెసేజ్ రూపంలో రావటం అయితే జరుగుతుందన్నమాట. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్స్ ఎంటర్ చేసుకొని గెట్ ఓటీపీ అని మళ్ళీ కూడా కొట్టినట్లయితే మీ మొబైల్ నెంబర్కి మళ్ళీ కూడా ఓటీపీ అనేది వస్తుంది. అప్పుడు మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అన్నమాట. సో మీరు కనుక ఒకవేళ ఈకేవైసీ అనేది పెండింగ్లో పెట్టుకొని ఉన్నట్లయితే అక్కడ ఈకేవైసీ పెండింగ్ అని చూపిస్తుంది. తప్పకుండా ఈకేవైసీ అనేది ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి. సో ఈ యొక్క ఇరవై ఒకటవ విడతకు సంబంధించి కూడా ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా అయితే చేయించుకోండి. ఈకేవైసీ అనేది తప్పకుండా ఉన్నవారు మాత్రమే ఈ పథకానికి అర్హులవుతారు. సో తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ రెగ్యులర్గా తెలుసుకొని లబ్ధి పొందాలి అంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫాలో అవుతూ ఉండండి.